Pendota Mataku స్వాగతం. సృష్టిలో అన్ని జీవరాశుల కన్నా ఉత్తమమైనది ఏదయ్యా అంటే మానవ జన్మ అని అందరూ టకీమని చెప్తారు. మరి అలాంటి మానవ జన్మను బాల్యంలో తెలిసి తెలియక ఎలా చేస్తున్నారు అనేది చాలామందికి తెలుసు. మరి పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు? వారిని సక్రమమైన దారిలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి కదా. అలా చేస్తలేరు. మొదట చేసిన వాళ్ళు బాగున్నారు. పోనీ బడికి వచ్చిన తర్వాత గురువుల మాటలు వింటున్నారా? వారు విద్యార్థులకు ఏదో తెలపాలని, తెలియజేయాలని, విజ్ఞానం నేర్పాలని కఠినంగా ప్రవర్తించినప్పటికీ వారి ప్రతిభ ప్రగతిని మాత్రమే కోరుకుంటారు అనేది తల్లిదండ్రులకు తెలుసు, పిల్లలకు తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. అయినా ఎంతమంది ఆచరిస్తున్నారు అనేది మనము చూసినట్టయితే మానవ జన్మ అన్ని జన్మల కన్నా ఉత్కృష్టమైనది అని ముందే చెప్పుకున్నాం మనం. మరి ఇలాంటి మానవ జన్మలో మనం ఏం పుట్టింది, ఎందుకు, ఎవరి గురించి, మన గురించి మనమే బతికితే సరిపోతుందా? ఒక జంతువులాగా 10 మందికి ఉపయోగపడే పని చేస్తూ 10 మంది మన వెంట నడిచేలాగా చేసుకుంటే ఎంత బాగుంటుంది అనేది ఈరోజు కార్యక్రమంలో మనము వివరంగా విపులంగా వివరించుకుందాం, తెలుసుకుందాం. ఆచరణ చేసేటట్టుగా పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో చేయిస్తే బాగుంటుంది. తర్వాత పెద్దవాళ్ళు కూడా కొందరు చేయటం లేదు అని అనుకుంటారు, కానీ వాళ్ళు చేస్తున్నారు ఏదో ఒకటి. కానీ సక్రమమైన పద్ధతిలో చేస్తే ఇంకా బాగుంటుందని తెలియజేసుకుందాం. ఈరోజు మనిషి కనపడగానే మనం ఎలా ఉంటే బాగుంటుంది? చిరునవ్వుతో పలకరించినా పలకరించకున్నా చూసగానే ఆకట్టుకునే విధంగా ఉంటే బాగుంటుంది. భయపడాల్సిన అవసరం అసలు లేదు. ఒకరికి ఒకరు భయపడాల్సిన అవసరము అంతకన్నా లేదు. చిరునవ్వుతో పలకరించి ఆహ్వానిస్తే వారు సగం మన మిత్రులు అయిపోతారు. ఇంకా సగం మన యొక్క మాటలు చేతలతోనే బాగుంటుంది అని మనము తెలుసుకోవచ్చు. భయమే మనిషిని ముందుకు పోనీయదు, నిలవనీయదు, అసంతృప్తి పాలు చేస్తుంది. కాబట్టి భయం అనేది మనిషికి ఉండాల్సిన అవసరం ఉందా అంటే లేదని ఖచ్చితంగా చెప్పవచ్చు. భయపడవలసిన జాగాలలో భయపడండి, కానీ అంతటా భయమే పనికిరాదు. సూర్యోదయం అయితే అంతటా వెలుగొచ్చినట్టుగా మనం కన్ను తెరిస్తే మనకు కావాల్సింది ఉత్సాహం, ఉత్తేజం, నేర్చుకోవాలనే ఆసక్తి ఇలాంటివి కలిగితే ఎంతో బాగుంటుంది. అలాంటి కలగాలని ఆశించుదాం. మనము జీవితంలో ఏది చేయాలన్నా మొదట విడవాల్సింది ఒకటే భయం, తర్వాత ముఖమాటం. ఈ రెండు విడిచినట్టయితే మనకు ఆసక్తి అనేది పెరుగుతుంది. ఇతరులను గమనిస్తే వారు అలా ఎలా చేయగలుగుతున్నారు, నేను అలా ఎందుకు చేయలేను అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అదే ఒక చెట్టులాగా పెరిగి మనం కూడా దేన్నైనా సాధించవచ్చు, దేన్నైనా చేయవచ్చు అని మనము నిజ నిర్ధారణ చేసుకోవచ్చు అనేది మనకు తెలిసిన విషయమే. ఇక పిల్లలకు కొందరు నాన్న అంటే భయం, కొందరికి అమ్మ అంటే భయం, సరిగా మాట్లాడలేకపోతారు, సరిగా చేయలేకపోతారు. ఈ భయాలు అమ్మ నాన్నల దగ్గర ఉండవలసిన అవసరము అసలు లేదు. వారు చెప్పిన పనిని మనం సక్రమంగా చేసినట్టయితే వారు ఆనందిస్తారు, ఉత్సాహిస్తారు, ప్రోత్సహిస్తారు. కాబట్టి అలా చేయడం వాళ్లకు చేత మనము చేయించగలగాలి. ఊహ తెలిసినప్పటి నుండి పిల్లలు కూడా తల్లిని కానీ తండ్రిని కానీ అనుకరిస్తూ ఉంటారు. మనమే తెలియక తప్పులు చేస్తుంటే మన తప్పులు వాళ్ళు చేస్తుంటారు. అద్దంలో మనం కనపడినట్టుగా మన పనులు వాళ్ళలో కనపడుతుంటాయి. కాబట్టి వారి తప్పు కాదు, అది మన తప్పే అనుకొని మనం వారి ముందైనా జాగ్రత్తగా ఉండాలి. ఇది చేసినట్టయితే విద్యార్థులు కానీ పిల్లలు కానీ సక్రమమైన మార్గంలో మనం ఎలా అనుకుంటే అలా. ఉదాహరణకు ఉన్నతుల కుటుంబములలో, ఉన్నత ధనవంతులలో ఆ పిల్లవాడు ఎంత ధైర్యంగా పెరుగుతుంటాడో, 10 మందిని చూసి వాళ్ళ నాన్న ఎలా ప్రవర్తిస్తే అలా ప్రవర్తిస్తూ రా ఏంటి ఏం కావాలి అని గదిరించి మాట్లాడుతుంటారు. అదే అల్పులు, చాలా తేలికమైన వాళ్ళు జీతగాళ్ళ ఇంట్లలో భయపడుతూ అమ్మో ఆయన ఏమంటాడో ఏమో అని చేతులు కట్టుకుంటూ వంగి వంగి లోపలికి పోతూ ఉంటారు. ఇది ఎలా వచ్చింది అంటే పరిసరాల ప్రభావము. ఈ పరిసరాలను మార్చాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఫస్ట్ తల్లిదండ్రులకు ఉంది, తర్వాత గురువులకు ఉంది. మరి పాఠశాలలో చేరిన తర్వాత కూడా బడి అంటే భయపడితే ఎలా? 20 మందో 30 మందో క్లాస్లో ఉంటారు. వారందరూ కూడా ఎలా ఉంటారు? కొందరు ధైర్యంగా ఉంటారు, కొందరు ఏదైనా నేను చెప్పగలుగుతాను, ఏదైనా నేను చేయగలుగుతాను అంటారు. కొందరు అమ్మో సార్ ఏమంటారు ఏమో, నాకు రాదు కదా అని ఇలా భయపడుతుంటారు. ఆ భయాన్ని వీడాలి. భయాన్ని జయిస్తేనే మనము ప్రయత్నం మొదలు పెడతాం. కాబట్టి భయాలను వీడండి. చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా విని పలుమార్లు చదివినట్టయితే మనకు రానిదంటూ కానిదంటూ ఏదీ లేదు. పాఠశాలలో రేపు రాగానే ఉపాధ్యాయుడు తిరిగి మనకు క్వశ్చన్ వేస్తుంటాడు. ఆ క్వశ్చన్ ఆన్సర్ మనం చెప్పగలిగితే మనల్ని బేష్ అని మెచ్చుకుంటాడు, వెరీ గుడ్ అంటారు. అదే చెప్పకుండా నగ్గినగ్గిగా ఉండి నాకు ఏం తెలియదు అన్నట్టుగా నోరు విప్పకుంటే ఎలా?
వచ్చిందే చెప్పండి, తప్పైనా సరే దాన్ని నెక్స్ట్ టైం సరిదిద్దుకోవచ్చు. అలా చేసిన విద్యార్థి తప్పకుండా బయటకు వస్తాడు. తర్వాత పరీక్షలు అంటే, పరీక్షలు ఎందుకుంటాయి? మనం సాధించిన చదువును ఒక కొలమానం ప్రకారంగా కొలవడం. ఒకే పరీక్షను 10 మంది విద్యార్థులు రాస్తే అందరికీ ఒకే మార్కులు వస్తాయా? రావు. మరి ఉపాధ్యాయుడు చెప్పింది ఒకటే కదా, అలాంటప్పుడు అందరికీ సమాన మార్కులు రావాలి కదా. ఎక్కడుంది సమానత్వం? ఒక పిల్లవాడు శ్రద్ధగా వింటాడు, ఒక పిల్లవాడు ఆడుకుంటూ పాడుకుంటూ ఇంట్లో మనసు పెట్టుకుంటూ రకరకాలుగా వింటుంటారు. సరే విన్నారు, అది పోయిందని చెప్పినప్పుడు వినలేదు సరిగా, కొందరు విన్నారు సరిగా. పోనీ ఇంటికి పోయిన తర్వాతనైనా పుస్తకం విప్పి ఆ పాఠం అర్థమైందా కాలేదా పలుమార్లు చదివినరా, అది లేదు. పోనీ ఇంకా మళ్ళీ ఉపాధ్యాయునికి వచ్చి సార్ నిన్న ఇది నాకు అర్థం కాలేదు, ఇది ఒక్కసారి ఇది ఇదేనా అని అడిగితే ఎంత బాగుంటుంది. ఇలాంటి విషయాలే పిల్లలకు ఉన్నట్టయితే గురువు అంటే భయం పోతుంది, బడి అంటే భయం పోతుంది, పరీక్షలంటే అసలే భయం ఉండదు. మనం చదివింది రాయడమే కదా అని అనుకుంటే ఆ విద్యార్థి సక్రమంగా రాస్తుంటారు. ఒంటరి ప్రయాణం. అమ్మా నాన్నలు చిన్న దుకాణంకి పోయి రాపో బిడ్డ అని చెప్తారు. నాకు భయం అవుతుంది నేను పోను అంటే ఉంటుందా? ఎవరు తోవల మంది ఉంటారు, విద్య వేరే వాళ్ళు ఇతరులు ఉంటారు, లేదా పక్కింటి పిల్లవాళ్ళు ఉంటారు, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. వాళ్ళతో పాటు ధైర్యంగా పోయి ఆ వస్తువు తెస్తే చిన్నప్పటి నుంచే భయం అనేది లేకుండా తొలగిపోతుంది. అలాగే గురువు గారు చెప్పింది కూడా మనం సక్రమంగా చదివి సక్రమంగా విని సక్రమంగా చేసినట్టయితే ఆ విద్యార్థి టకటక టకటక గణగణ గణ గంట కొట్టినట్లుగా జవాబు చెప్పేస్తుంటారు. అలా చెప్పడం ద్వారా అతను అందరికీ మార్గదర్శిగా కూడా మారుతుంటాడు. ఎలా ఉండాలిరా, ఫలానా అనిల్ లాగా ఉండాలి, ఫలాని జ్యోతిలాగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి మనము చేయగలగాలి. ఒంటరి ప్రయాణం భయం కాదు అని తెలుసుకున్నాం. తర్వాత సమాజం పట్ల భయం. సమాజం అంటే ఎవరు? మన చుట్టుపట్ల వాళ్ళే. చుట్టుపట్ల వాళ్ళు ఎన్నో రకాల బాధలతోటి లేదా సంతోషాలతో ఉంటారు. సంతోషించేటోళ్ళ దగ్గరికి పోయి మనం సంతోషంగా వాళ్ళను మాట్లాడించడము, పలకరించడము, ఇది ఎలా సాధ్యమైంది అని తెలుసుకోవడం కూడా చేయవచ్చు పెద్దవాళ్ళు. పిల్లలు కూడా వాళ్ళని చూసి, అరే ఇంత పాస్ అయితే వాళ్ళ అమ్మాయి పాస్ అయితే ఇల్లంతా సంతోషమవుతుందా, వాళ్ళ నాన్న ఇన్ని ప్రైజులు తెచ్చాడా, ఇది బహుమతి ఇస్తున్నాడా అని మనకు అనిపిస్తుంది. అలాగే మన విద్యార్థులు కూడా అలా చదువుకొని వాళ్ళలాగా అవుతుంటారు. కాబట్టి సమాజం పట్ల భయపడాల్సిన అవసరం లేదు. సమాజంలో మంచిని గ్రహించగలగాలి. ఆ మంచి ఎలా ఉంది, ఆ మంచికి దొరికే ప్రోత్సాహం ఏంటి అని తెలుసుకోవాలి. ఇక చెడు గురించి అందాం. చెడుని చూసినట్టయితే వాళ్ళ అమ్మ తప్పు పిల్లాడు ఏదో పడేస్తే కొడుతూ ఉంటారు.
పడేయడం మంచి కాదు అని తెలిసిపోతుంది. లేదా వాళ్ళ నాన్న ఒక వస్తువు తీసుకురాపోరా అంటే అది బయట పడేసి రావడము, లేకుంటే సరైనది లేకపోవడము చేస్తే అతను కూడా కొడుతూ ఉంటాడు. ఇలా కొట్టడం ద్వారా విద్యార్థులు కానీ పిల్లలు కానీ ఏం తెలుసుకోవాలి? నాన్న చెప్పిన పని నేను సక్రమంగా చేయలేదు కాబట్టే నాకు ఆ తన్నులు పడ్డాయి. సక్రమంగా చేసినట్లయితే గుడ్, వెరీ గుడ్, చాలా బాగుంది, ఇలా చేయాలి అని మెప్పులు కూడా వస్తాయి కదా. ఆ మెప్పుల గురించి మనం ఆలోచించాలి. అలాగే బల్లె కూడా ఇప్పుడు ఈరోజు ఒకటే, భయం వీడండి, ప్రయత్నం మొదలు పెట్టండి, సాధనలో కాండి, అనగననగరాగమతిశ ఎల్లుచున్నుండు అని వేమన ఎనాడో చెప్పాడు. కాబట్టి బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి, అలా నాకు బలముందని కానీ విర్రవీగిన వాళ్ళు ఏమవుతున్నారో తెలుసు. కాబట్టి విద్యార్థులు కానీ పిల్లలు కానీ సక్రమంగా చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. కొందరు చదువుతుంటే ఒక 2 నిమిషాలు మంచిగా చదువుతారు అనుకుందాం, తర్వాత బోర్ వస్తుంటుంది. ఎందుకు బోర్ వస్తుంది? చదవబుద్ధి కాదు, వాయిదాలు వేయటం జరుగుతుంది. బయట వాళ్ళకంటే తన మిత్రులు ఆటలు ఆడుతున్నారు, వాళ్ళు ఆకర్షిస్తున్నారు, పిలుస్తున్నారు, ఇలాంటి రకరకాలుగా వస్తుంటాయి. దానికి కారణం ఏంటిది? మనం చేసే పనిపైన శ్రద్ధ లేకపోవటమే. ఆ శ్రద్ధ ఆసక్తులు రెండూ ఉంటే మనిషి రెండు కాళ్ళ మనిషి ఎలా నడుస్తాడు, ఒక కాలు మనిషి ఎలా నడుస్తాడు, కాళ్ళు లేని మనిషి ఎలా నడుస్తాడు అనేది మనకు అందరికీ జగమెరిగిన సత్యం తెలుసు. కాబట్టి విద్యార్థులు చదవడంలో ఆనందం కావాలి. చదవడం ద్వారానే మనము అందులో లీనమైనట్టయితే మనకు చదువు వస్తుంది, ఆ భయం అనేది పోతుంది, మనము బాగా చదవగలుగుతాము. ఇలా మనం ఎంతైనా చెప్పొచ్చు, భయాన్ని వీడండి, ధైర్యాన్ని పొందండి. కథల ద్వారా, పద్యాల ద్వారా, పాటల ద్వారా, గేయాల ద్వారా ఎన్నో విధాలుగా మనకు ధైర్యాన్ని నూరు పోస్తూనే ఉన్నాయి. కానీ మనం ధైర్యాన్ని ఎక్కించుకోవడం లేదు, దాన్ని పట్టించుకోవడం లేదు. అలా పట్టించుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన తల్లి తండ్రిని మించి మనం ఇంకా ఏదైనా సాధించాలి, వాళ్ళ కలలు నిజం చేయవలసిన అవసరం మనకే ఉంది అని పిల్లలు అనుకోవాలి. అనుకునేటట్టుగా పెద్దలు తీర్చిదిద్దాల్సిన అవసరము పెద్దవాళ్ళకు ఉంది. ఇక్కడ బడిలో గురువుకు ఉంది, సమాజంలో పెద్దవాళ్ళకు ఉంది. ఇలా చిన్న పిల్లవాడిని ఎలా మౌల్డ్ చేయాలి అనుకుంటున్నామో అలా చేసి తీరవచ్చు అనేది అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పటి నుంచైనా ఈ వీడియో చూసిన తర్వాత తమ పిల్లలను, తమ విద్యార్థులను సమాజంలోని పెద్దలు కూడా పక్కవాడు చెడిపోతుంటే మనం సంబరపడము, వాడిని మార్చే ప్రయత్నం చేస్తాము, అది తప్పు బిడ్డ అని చెప్తాం. కాబట్టి అలా చెప్పడం మంచిదే అని తెలుసుకొని మారుతారని, మార్చుతారని, విద్యార్థులు చక్కగా ఎదుగుతారని తెలియజేస్తూ ఈరోజు ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను.